మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ప్రియుడి కోసం ఉద్యోగాన్ని తల్లిదండ్రులు వదిలేసి ఇటు బెంగళూరు నుండి ఇటు కర్నూలు జిల్లా ఆదోనికి వచ్చి ఇక్కడ ప్రియుడి వాళ్ళ ఇంట్లో ఉంది. అయితే ఇప్పుడు ప్రస్తుతం అమ్మాయి కూడా ఉంది. బెంగళూరులో సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తూ ఆ ప్రియుడి కోసం అన్ని ఉద్యోగము తల్లిదండ్రులు వదిలేసి వచ్చింది. డిసెంబర్లో పెళ్లి చేసుకుంటానని చెప్పేసి ఇక్కడికైతే తోలుకొచ్చారు. అయితే రాత్రి రాత్రి అయితే కుటుంబం మొత్తం అయితే అమ్మాయిని అయితే వదిలిపెట్టి వెళ్ళిపోయారు. ఇప్పుడు అమ్మాయి కూడా ఉంది, ఇదే అదే ఇంట్లోనే ఉన్నాం. ఇంతకు ఏం జరిగిన సంఘటన అడిగి తెలుసుకుందాం. చెప్పండి, మీరు ఇంత దూరం వచ్చారు, ఉద్యోగం వదిలిపెట్టి వచ్చారు, తల్లిదండ్రులు వదిలిపెట్టి వచ్చారు, ఇప్పుడు ఏం జరిగింది?
సార్ ఏం లేదు సార్, లైక్ ప్రేమించుకున్నాము, ఏదో చిన్న చిన్న మాటలు వస్తుంది అవుతుంది, బట్ అవన్నీ లైక్ సీరియస్గా తీసుకెళ్తే it will become uglier than whatever is happening now. ఇది వద్దనుకుంటూ లైక్ గురు నేను రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. ఎందుకు like this was the last resort Guru. I don't know, I tried calling you, I I tried requesting you, I tried reaching out to you via all platforms. నేను ఇక్కడికి వచ్చినప్పుడు కూడా నీ నీకు తెలుసో తెలీదో అని నాకు తెలీదు. తెలిసి if you have not come it is up to you. If you didn't know and you never came, I won't blame you then as well. But ఇప్పుడు నేను I'm only requesting you, please Guru, please please.
అంటే మీతో ఎలా ఉండేవాళ్ళు? బాగానే బాగా కలిసి కదా ఎన్ని రెండేళ్ళ నుండి ఉన్నారు కదా, ఇప్పుడు వదిలిపెట్టే కారణం అంటే అంటే అబ్బాయి ఇష్టప ఇష్టంగా పోయినాడా లేకుంటే అబ్బాయికి బలవంతంగా తోలుకుపోయినాడా అనుకుంటున్నారా?
సార్ అది లైక్ చెప్పాను కదా సార్, చిన్న చిన్న గొడవలు వస్తున్నాయి. ఏదో నాకు మంచి జాబ్ వచ్చిందే ప్రాబ్లం అయిందో ఏమో, ఇప్పుడు అది కూడా వదిలేశాను. నాకు వచ్చిన జాబ్ నుంచి నాకు నీకు ప్రాబ్లం అవుతాడంటే నాకు ఆ జాబ్ వద్దు గురు, నాకు ఏమీ వద్దు. నాకు నీకు లైక్ మధ్యలో ప్రాబ్లం వస్తుంది అంటే ఆ ప్రాబ్లంకి సోర్స్ నాకు వద్దు. అది నాకు నువ్వు ఇంపార్టెంట్ గురు, నువ్వు ఒక్కడివే ఇంపార్టెంట్.
ఇప్పుడు మీరు మూడు రోజులు నుండి ఎదురు చూస్తున్నారు, ఇప్పటికి మీకు నమ్మకం ఉందంటారా వస్తారని చెప్పి?
ఉంది, ఇంకా ఉంది. లైక్ thanks అందరూ, లైక్ నేను హెల్ప్ అడిగిన అన్ని మీడియాలు లైక్ ఇలా హెల్ప్ చేశారు అందరూ. And thanks to all the police sirs that have taken this request very sincerely and helped me. Thank you. I I still have hopes.
అయితే ఈ మూడు రోజులే కాదు, ఇంకా ఎన్ని రోజులైనా ఎదురు చూస్తాను. కంపల్సరీ నా గురువు అంటే నా ప్రేమించిన యువకు ప్రియుడైతే కంపల్సరీ వస్తాడు, వచ్చినా కూడా నేను తనతో ఉంటాను, ఎవరు కూడా నాకు వద్దు, తనే నాకు ముఖ్యం అని చెప్పేసి అమ్మాయి అయితే అంటుంది. ఇది ఇక్కడ పరిస్థితి. కెమెరా పర్సన్ నాగబాబుతో కిరణ్, సుమన్ టీవీ, ఆదోని, కర్నూలు జిల్లా.